హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఆ లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, మా వారు వస్తారు డ్యూటీ నుంచి అని. వన్ ఇయర్ అయిపోయింది మా వారు డ్యూటీకి వెళ్ళి, ఇప్పుడైతే వస్తారనమాట. ఫుల్ హ్యాపీ నిజంగాను. పండగ టైము, పండగ కంటే మా యానివర్సరీ ఉంది, దానికోసం అయితే వచ్చారనమాట. Full happy. ఆ టిఫిన్లో అయితే బయట నుంచి తెప్పించాను. తినేసాక తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. సింహాచలం అయితే వెళ్ళాను. మొక్కు ఉందనమాట. మొక్కు కోసం అని చెప్పేసి తీర్చేసుకుందాం, మళ్ళీ ఎందుకు లేట్ అవుతుందని చెప్పేసి ఇతను వచ్చారు కదా అని కలిసి వెళ్ళి వెళ్ళిపోయాము. గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి కిందన ముందు కొబ్బరికాయ కొట్టి సింహాచలం కాలినడకతో అయితే స్టార్ట్ చేయాలి కదా మెట్ల మీద అనేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తాం అనమాట. ఒక్క దెబ్బకి కొబ్బరికాయ అయితే పగిలిందనమాట. హ్యాపీగా అనిపించింది. దర్శనం కూడా సూపర్గా అనిపించింది అనమాట. ఇదైతే త్రీ డేస్ అయిపోయింది వీడియో తీసి పెట్టడం, అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఇక్కడైతే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ టైం నేను కాలినడకతో సింహాచలం అయితే నడవడం. తిరుపతి నడిచాను కానీ సింహాచలం ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్ళాను కానీ వెళ్తూ ఉంటే ఇంక నా వల్ల కాలేదు, ఆవేశం వస్తుందన్నమాట. ముందులా నడవడానికి అస్సలు అవ్వట్లేదు. ఏదో కొద్దిగా కొద్దిగా దూరం అలా నడుస్తూ వచ్చానమాట. నడుస్తూ వస్తే అలాగా జనాలు ఆ టైంలో కూడా దిగుతూ ఎక్కు ఎక్కుతూ ఉన్నారు. ఇంకా ఆవేశం వస్తుంది చాలా, చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఫుల్ ఆవేశంలో అనిపించింది. మా వారేమో వీడియో తీస్తున్నారు, ఆ కిందన బాగుంది అనేసి చెప్తున్నమాట వీడియో తీసుకోవడానికి, అదే తీస్తున్నారనమాట. చాలా వరకు పైకి వస్తామండి. పైకి వస్తాం కానీ దర్శనానికంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి దర్శనం కోసం అయితే వెంటనే అయిపోయింది. చిన్న వీడియోలో అలా తీసుకున్నాం అనమాట. ఫుల్ హ్యాపీ అండి నిజంగానే. మా వారు ఫోటో తీసుకుందామని వీడియో తీశారనమాట. ఇంకైతే కొండపైకి వస్తాము హ్యాపీగాను. నడిచినంతసేపే అమ్మ బాబాయ్ అనిపించింది, కానీ పైకి వచ్చాక మాత్రం ఏం అనిపించలేదండి. పైకైతే బాగానే వస్తాము. నా హ్యాండ్ బ్యాగ్ కూడా మా ఆయనకి ఇస్తాను, ఎందుకంటే మోయలేక నేను నడిచినప్పుడు ఇబ్బంది అని చెప్పేసి. మా పాపకి ఈ డ్రెస్ నేను రీసెంట్గా లక్కీలో అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడ దర్శనం చేసుకుని బయటకైతే వస్తామన్నమాట. దర్శనం అయితే మాకు ఐదు నిమిషాలు అయిపోయింది. గర్భగుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. తెలిసిన వాళ్ళు ఉన్నారు అందుకని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా మమ్మల్ని తీసుకొని గర్భగుడిలోకి వెళ్ళిపోయారు. అలా గర్భగుడి దర్శనం చేసుకొని బయటకైతే వస్తాము. ఇక్కడ ప్రసాద్ కౌంటర్ అనమాట. ప్రసాద్ కౌంటర్ దగ్గర అయితే ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళారు. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రసాదం అవి ఆ జనాలు ఎందుకని చెప్పేసి వాళ్ళు ఇచ్చేసారనమాట. ఇంకా అలాగా ఎక్కువ టైర్డ్ అనిపించలేదు, నడక ఒక్కటి అనిపించింది తప్ప ఇంకా దర్శనానికి ఇబ్బంది అనిపించలేదు. ప్రసాదానికి కూడా కౌంటర్లు నిల్చోవడం అవి ఏం చేయలేదు. తెలిసిన వాళ్ళ ద్వారా అలా వెంట వెంటనే అయిపోయిందని నేను. ఇది ఫస్ట్ టైం అంటే కోలాటాలు సింహాచలంలోను ఎంతమంది ఉన్నారంటే ఎన్ని గ్రూపులు గ్రూపులుగా ఉన్నారన్నమాట. ఫస్ట్ టైం ఇలా చూడడం, చాలా బాగా వేస్తారు. ఒక్కొక్క గ్రూప్ అలా తీస్తున్నాను. పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సహా అందరూ బాగా చాలా బాగా వేస్తున్నారు. ఇక్కడ అలంకరణ డెకరేషన్ చాలా బాగుందండి నిజంగానే. లోపలంతా బంతి పువ్వులతో డెకరేషన్ అంతాను. లోపల తీయకూడదు కాబట్టి బయట అలా వీడియో తీసానమాట కోలాటాలు అవి ఇవి. ఇలా ఈవినింగ్ అయితే ఇది అయిపోయింది అనమాట, దర్శనం అయిపోయింది. ఆ రోజే గుళ్ళన్నీ దర్శనాలు చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ ఇంకో గుడికి కూడా బయలుదేరుతున్నాము. ఇక్కడ కోలాటాలు అయితే చూసేయండి.
ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, మనం కూడా నేర్చుకుంటే బాగుందును, వేస్తే బాగుందును అని ఫీలింగ్ వస్తుంది. ఇలాంటివి చూసినప్పుడు సరదాగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం అండి కోలాటాలన్నా, మా ఊర్లో భజన అన్న ఇష్టం, సరదా అంతే. వీళ్ళైతే చక్కగా వేస్తున్నారనమాట. కొన్ని వీడియోలు అలా తీసాను, చాలా బాగుందనేసి, కలర్ఫుల్గా ఉంది. ఒక్కొక్క వాళ్ళ ఇవి శారీస్ కలర్స్ కానీ అంత చూసారు, బాగుందనమాట, వేస్తున్నారు. అలా చిన్న వీడియోలు అయితే అలా తీసుకున్నాను.
పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఒరే రారేట్రా.
దమ్ముంటే పట్టుకోరా. ఏయ్, నువ్వు కూడా చెప్పరా. దమ్ముంటే పట్టుకోరా. పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
ఇంకా సాయంత్రం అయిపోయింది కదా అని చెప్పేసి దర్శనాలు అన్నీ అయిపోయాయి కదా అని టీ అయితే తాగేసామండి. బయట కూర్చొని చాలా రిలాక్స్గా అనిపించింది. మా పిల్లల డైలాగులు తర్వాత అవి అలా వినేసి సరదాగాను అయిపోయింది. ఇక్కడ ఏంటంటే బస్సులో అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. బస్సులో వెళ్ళిపోతున్నాము. బండి మీద అంటే మాకు నలుగురికి ఇప్పుడు సరిపోవట్లేదు, అందుకనేసి కిందకైతే దిగిపోతున్నాము. నెక్స్ట్ కిందకి దిగిపోయిన వెంటనే అయితే ఇంకో టెంపుల్కి వెళ్ళాలి కదా అని కార్ బుక్ చేసుకున్నాము. అది ఇంకా రాలేదనమాట. అంతలోపు మా వారేమో అరటిపళ్ళు తీసుకొచ్చి ఆవుకైతే పెడుతున్నారు. వీడియో తీస్తున్న విషయం అయితే చూడలేదనమాట. సడన్గా చూసి వీడియో తీస్తున్నాము అని అడుగుతున్నారనమాట. అవును చిన్న వీడియో తీస్తానని చెప్పేసి చెప్పాను. ఇలా అయితే మా వారికి చాలా ఇంట్రెస్ట్ అండి ఆవులకి పెట్టడానికి కానీ ఏదైనా అన్నీ నేర్పిస్తూ ఉంటారు. నాకు కూడా తన వల్ల చాలా తెలుసుకున్నాను. ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది. టీడీపీ టెంపుల్ అండి, రిషికొండకి అయితే వచ్చామన్నమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇది వైకుంఠ ఏకాదశి ముందనమాట.
తర్వాత రోజు సారీ తర్వాత రోజు ఆ రోజు కూడా దర్శనం చాలా బాగా అయితే అయిపోయిందండి. నిజంగా దర్శనాలు మాత్రం ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామా, సింహాచలం దర్శనం చాలా బాగా అయిపోయింది. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయిపోయింది అనమాట. ఖాళీగా ఉంది, రష్గా లేదు. తర్వాత తోపులాట అంతకంటే లేదు.
ఓకే.
ఎంత బాగుందో దర్శనం అయితే. అలా నిల్చొని అంత చూస్తుంటే ఎంత మనసుకి ప్రశాంతంగా హ్యాపీ అనిపించిందో. అలా అలంకరణ డెకరేషన్ అక్కడ అలా తీశారనమాట. లైటింగ్తో కలకలలాడుతున్నాయి, వైకుంఠ ఏకాదశి కదా అనేసి. అవన్నీ కొన్ని వీడియోలు తీస్తుంటే మా పిల్లలు గోలాడుతున్నారు, ఎక్కడికి వెళ్ళిన వీడియోలు అలా కంటిన్యూ మమ్మీ అనేసి అంటున్నాడు మా అబ్బాయి.
తమ్ముడేడి?
ఇక్కడైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. కిందకైతే నడుచుకొని వచ్చేస్తున్నామండి. నడుచుకొని వస్తే కింద నుంచి మళ్ళీ ఆటో ఏదో ఎక్కుదాం కదా అని చెప్పేసి అలా చిన్న వీడియోలు ఫోటోలు అవి చాలా. ఇంకా ఎక్కడికైనా వెళ్ళామంటే ఫోటోలు కామనే కదా. ఇక్కడ చందమామను తీశాను. ఇక్కడ నుంచి మద్దిలపాలెం సెంటర్లో ఉంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయాం అనమాట. అక్కడ ఏంటంటే కొన్ని బట్టలు అయితే చూసాం, అంత నచ్చలేదు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మూవీకి అయితే వెళ్ళిపోయామండి. గేమ్ చేంజర్ మూవీకి. మూవీ అయితే బాగుంది.
చూడండి ఇక్కడ.
ఒక్క రోజులో మా వారికి రష్ లేకుండా గుళ్ళకి, సినిమాలకి, తర్వాత ఏమో షాపింగ్లు అన్నీ తిరిగేసాం అనమాట. చాలా ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇవైతే ఈ విఐపి సీట్స్ అంటే చాలా బాగుంది, కంఫర్ట్గా ఉందన్నమాట. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క రోజులో గుళ్ళు, సినిమా సెంటర్లు, సిఎంఆర్ సెంటర్ అన్నీ తిరిగేసాం అనమాట. ఫుల్ ఎంజాయ్. మా ఆయనకి రెస్ట్ లేకుండా తిప్పేసామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.